హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Celebrity Pichollu. నటి మధురెడ్డి అందరికీ సుపరిచితమే. ఎన్నో సీరియల్స్లో నటించినప్పటికీ ఆడదే ఆధారం సీరియల్తో మంచి పేరు సంపాదించుకున్నారు. ఆ సీరియల్లో విలన్గా నటించిన కిషోర్ గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు మధురెడ్డి. పెళ్లి తర్వాత సీరియల్స్లో నటించడం మానేశారు మధు. ఇంట్లోనే ఉంటూ కూతుర్ని, భర్తని చూసుకుంటూ ఉంటున్నారు. అయితే రీసెంట్గా మధురెడ్డి రెండో బిడ్డకు జన్మనిచ్చారు. రెండోసారి కూడా 12 ఆడబిడ్డకు జన్మనిచ్చారు మధు. ఆ పాపకి హిత్వికా రెడ్డి అనే నామకరణం చేశారు. పాప పుట్టి 1 మంత్ కావడంతో ఫోటోషూట్ చేయించారు ఈ కపుల్స్. ఆ ఫొటోస్ ని సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ పాపకు బ్లెస్సింగ్స్ తో పాటు ఆ కపుల్స్ కి బెస్ట్ విషెస్ ని తెలిపారు. ఇప్పుడు ఆ పాప ఫొటోస్ మీరు కూడా చూసేయండి.